మన కలలకు అర్థాలు ఉంటాయని స్వప్నశాస్త్రం చెబుతుంది. కలలో వెలుగుతున్న దీపం చూడటం శుభమా? అశుభమా? ఈ కథనంలో దీని గురించి వివరంగా తెలుసుకుందాం. ఇది ఆధ్యాత్మిక పురోగతిని సూచిస్తుందా? లేదా ఇతర అర్థాలున్నాయా? మనం నిద్రపోయినప్పుడు ఎన్నో కలలు వస్తూ ఉంటాయి. కొన్ని కలలు భయంకరమైనవి ఉంటాయి. కొన్ని కలలు మామూలుగా ఉంటాయి, ప్రశాంతంగా అనిపిస్తాయి. ఒక్కోసారి పీడ కలలు వస్తూ ఉంటాయి. అలాంటిప్పుడు మాత్రం అందరూ భయపడిపోతూ ఉంటారు. స్వప్నశాస్త్రం ప్రకారం కలలకు అర్థాలు ఉంటాయి. కలలు మన భవిష్యత్తులో జరిగే విషయాలను సూచిస్తాయి. కలలో వెలుగుతున్న దీపం కనబడితే దానికి అర్థం ఏంటి? అది శుభ ఫలితాన్ని ఇస్తుందా? సమస్యలు ఏమైనా వస్తాయా వంటి ఆసక్తికరమైన విషయాలను ఈరోజు తెలుసుకుందాం. కలలో దీపం కనపడితే మంచిదా కాదా? ఒక్కోసారి కలలో వెలుగుతున్న దీపం కనపడుతూ ఉంటుంది. కలలో వెలుగుతున్న దీపం కనబడితే దానికి అర్థం ఏంటి అనే విషయానికి వస్తే, కలలో వెలుగుతున్న దీపాన్ని చూడడం మంచిదే. చిరకాల కోరిక నెరవేరిపోతుందని సూచిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దీపం వెలుగుకి చిహ్నం. వెలుగుతున్న దీపాన్ని మనం కలలో చూసినట్లయితే సానుకూల శక్తి వ్యాపిస్తుందని అర్థం. లక్ష్మీదేవి కూడా ఆ ఇంట కొలువై ఉంటుందని అర్థం. దీపాన్ని వెలిగిస్తున్నట్లు కలలు వచ్చినట్లయితే జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయని, మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. ఆధ్యాత్మిక పురోగతి కూడా ఉంటుంది. భగవంతుని అనుగ్రహం ఉంటుంది. కలలో నదిలో కాని, నీటిలో కాని వెలుగుతున్న దీపం కనపడితే, పూర్వీకుల ఆత్మలు సంతోషంగా ఉన్నాయని, భగవంతుని అనుగ్రహం కూడా మీపై ఉందని ఈ కలలు సూచిస్తాయి. కలలో దీపం కనబడితే, మీ మనసు ఇప్పుడు భక్తి మార్గంలో పయనిస్తుందని అర్థం. దీపం కాంతి ఆత్మ యొక్క చైతన్యాన్ని ప్రతిబింబిస్తుంది. దీపం వెలిగించినట్లు కలలు రావడం లేదా వెలుగుతున్న దీపాన్ని కలలో చూడడం మంచిదే. ఇది ఆధ్యాత్మిక సంకేతం. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. కలల వివరణలు సూచనలు మాత్రమే. ఈ సమాచారం నిపుణుల అభిప్రాయాల ఆధారంగా ఉంది. సంపూర్ణ ఖచ్చితత్వం లేదు కాబట్టి, నిర్ణయాలు తీసుకునే ముందు నిపుణులను సంప్రదించండి.